రైటింగ్లో ఇచ్చాను. మీ ఆఫీసర్లు, మీ ప్రజావాణి పెట్టినటువంటి కొంతమంది లీడర్లు ఆ రోజు ప్రజావాణి పెడితే వచ్చేటి మంచినీళ్ళు కావాలి, రోడ్లు కావాలి, డ్రైనేజ్ కావాలని అడగట్లేదు. ఆ బిల్డింగ్ గులగొట్టాలి, వాడు నాకు డబ్బులు ఇవ్వలేదు. ఈ రకంగా ప్రజావాణిలో జరుగుతున్నటువంటి తతన మీరు ఒకసారి ఆలోచన చేయండి, మీరు చూడండి, నిర్దాక్షిణ్యంగా ఏం జరుగుతుంది మీ ఆఫీసర్ని అడగండి. బిల్డింగ్ల మీద డబ్బులు తీసుకుంటున్నారు, ఇవ్వకపోతే సీల్ చేస్తున్నారు, ఇచ్చినా సీల్ చేస్తున్నారు, ప్రజల దగ్గర విపరీతమైన డబ్బు వసూలు చేస్తున్నారు. జరగకుండా మీరు లా ప్రకారం ఏ రకంగా కట్టుబడితే చేయండి. కానీ పక్కకున్న అయ్యప్ప సొసైటీకి మంచిగా ఉండాలి, పక్కకున్న నాకాంత నాశనంగా ఉంటే నా ప్రజలు మూడు సార్లు గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ఖచ్చితంగా పోరాడతాం.
ఈ తతంగం ముగియపోతే ఒకవేళ మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఇటు ఎమ్మెల్యేలతో కలిసి నిరాహార దీక్ష కూడా చేస్తామని చెప్పారు కూడా, ఎట్లా ఉండబోతుంది?
ఎట్టి పరిస్థితుల్లో ఈ తతన చేయకపోతే ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజల పక్షాన్ని నిలబడి ఏం చేయాలని చేస్తాం, ప్రాణం వదిలైనా సరే ప్రజలను కాపాడుకుంటాం.
ఎమ్మెల్యే గారు మాట్లాడినారు కదా, ఈయన ప్రజావాణి మీద ఆరోపణలు చేస్తారు. వీళ్ళు పది సంవత్సరాల అధికారాన్ని ఎలగబెడితే ఒక్క అధికారం అందుబాటులో లేకుండా, అధికారులు అందుబాటులో లేకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చినాక ప్రజాపాలన పెట్టి ప్రతి సోమవారం అధికారులు కంప్లైంట్ తీసుకోమని చెప్పాం. అన్ని కంప్లైంట్లు ఇవ్వండి, కలెక్షన్ చేసే వాళ్ళని ఆపండి. మీరు అడుగుతున్నారు ఎందుకు కలెక్షన్ చేస్తున్నారు, అయ్యప్ప సొసైటీ అట్టు ఎందుకుంది, కూకట్పల్లి ఎట్టు ఎందుకుంది. మీరు మీ ప్రభుత్వం హయాంలో కదా రెండు వేల పద్నాలుగులో అయ్యప్ప సొసైటీలో కట్టేటప్పుడు మీరు బుల్డోజర్లు పెట్టి బ్లాక్ మెయిల్ డబ్బులు వసూలు చేసింది మీ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కదా ఆ రోజుల్లో. మళ్ళీ ఇప్పుడు వచ్చి బుద్ధి మాట్లాడారు. ఇంకా నేను ప్రాణ త్యాగం చేస్తాను దొర ఎమ్మెల్యే గారు, మీరు ప్రాణ త్యాగం వద్దు, మీరు చెప్పాల్సిన ఒకటే, మీ అనుచరులకి కలెక్షన్లు చేయొద్దని చెప్పండి, మీ అనుచరులను అక్రమ కట్టాలు ప్రోత్సహించొద్దని చెప్పండి. అదొక్కటి చేస్తే మీరు కూకట్పల్లి ప్రజలకు పెద్ద సేవ చేసినట్టు. అర్థమైందా? మేము ఒకటే చెప్తున్నాం, స్పష్టంగా చెప్తున్నాం, అధికారులకైనా కోరుకునేది ఒకటే, అక్రమ కట్టడాలు ప్రోత్సహించొద్దు, ఇండిపెండెంట్ కట్టుకునే వ్యక్తులకు ఇబ్బంది పెట్టొద్దు. ఇండిపెండెంట్ గా వాళ్ళు కట్టుకుంటారు, ఏదో రిటైర్డ్ అయ్యారు, వాళ్ళ పెన్షన్ వచ్చి డబ్బులు వచ్చి జీతాలు వచ్చినాయి, ఆ పైసలతో ఒక రెండు ఫ్లోర్లు వేసినట్టే ప్రాబ్లం లేదు. కానీ బిల్డర్లు ఏం చేస్తున్నారు, రెండు వందల యాభై గజాల్లో పదకొండు ప్లాట్లు పన్నెండు ప్లాట్లు కట్టి అమ్ముతున్నారు. ఇది ప్రాబ్లం అవుతుంది. ఎమ్మెల్యే గారు ఇది గమనించాలి. కాబట్టి ఎమ్మెల్యే గారు మేము సూచిస్తున్న ప్రజావాణిని అధికారులు తప్పుపట్టొద్దు. అధికారులు మీ హయాంలో ఉన్న అధికారులే ఉన్నారు కాబట్టి తప్పు జరుగుతుంది ఎక్కడ, అక్రమ కట్టాల దగ్గర. అక్రమ కట్టాలు ప్రోత్సహిస్తుంది ఎవరనేది ఎంక్వైరీ చేయండి, మీ అనుచరులే ప్రోత్సహిస్తారని చెప్పి స్పష్టంగా ఉంది. ఆ స్పష్టత కొట్టు మా వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా బెదిరించి డబ్బులు వసూలు చేసి ఉంటే పక్క దాన్ని విచారణ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెడితే కూడా సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి, మేము రెడీగా ఉన్నాం. కంప్లైంట్ ఇస్తే దాన్ని కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేపిద్దాం, అందరం కలిసి అక్రమ కట్టాలు ఆపుదాం. దీన్ని సహకరించమని ఎమ్మెల్యే గారు కోరుతున్నాం.